సంగారెడ్డి జిల్లా నిజాంపేట గ్రామంలో రెవెన్యూ మండలాన్ని మండల ప్రజా పరిషత్ కార్యాలయంగా ఏర్పాటైనందుకు మాజీ ఎంపీటీసీ సవితా లింగారెడ్డి మాట్లాడుతూ, నిజాంపేట రెవెన్యూ మండలాన్ని ప్రజా పరిషత్తుగా ఏర్పాటైనందున నిజాంపేటకు ఎంపీడీఓ, ఎంపీఓ అధికారులు నిజాంపేటకు వస్తారని పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం మండల ప్రజా పరిషత్తుగా ఉత్తర్వులు వెంటనే జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు రామోజీ నారాయణ, నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షాట్కర్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మండల అధ్యక్షులు శంకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాధాకృష్ణ, మాజీ ఎంపీటీసీ రాములు సెట్, మూషికి పటేల్, మాజీ సర్పంచ్ రఘుపతి రెడ్డి, కిష్టయ్య, శ్రీకాంత్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరియు స్థానిక మన ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారికి మరియు మన ఎంపీ సురేష్ శెట్టి గారి గారికి, మన మంత్రి జిల్లా వైద్య శాఖ దామోదర్ రాజనరసింహ గారికి, మరి ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ గారికి, ప్రతి ఒక్క ఈ కృషి మా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ప్రకారం మండలాన్ని ఏర్పాటు చేసి ఇచ్చింది. కొంతమంది ఎంతమంది ఏం చెప్పినా మా మాట కట్టుబడి ఉండేది ఒక కాంగ్రెస్ పార్టీ. దాని ఇదే నిదర్శనం. నిజాంపేట మండలాన్ని కాదు పోదు అని ప్రతిపక్ష నాయకులు ఎంతో బొమ్మలు పెట్టుకున్నా మా ఇచ్చినందుకు వాళ్ళకి మేము ఎంతో రుణపడి ఉంటాం. మండల వాసులం, మండల కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎంతో సంతోష సంబరాలు చేసుకుంటున్నారని మా మనవి. అంటే.